ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి పాట. జో జో లాలీ జో జో లాలీ, చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. జో జో లాలీ జో జో లాలీ, చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. దుర్గాలాలి జయ దుర్గాలాలి, కమలలోచనాద్రితనయ కళ్యాణి లాలి. దుర్గాలాలి జయ దుర్గాలాలి, కమలలోచనాద్రితనయ కళ్యాణి లాలి. బాలలాలి త్రిపుర సుందరి లాలి, లోకాలను రక్షించే మహేశ్వరి లాలి. బాలలాలి త్రిపుర సుందరి లాలి, లోకాలను రక్షించే మహేశ్వరి లాలి. పరమేశ్వరుని పట్టపురాణి పార్వతి నీవమ్మా, కడుపు నిండా పాలు తాగి నిద్దురపోవమ్మా. పరమేశ్వరుని పట్టపురాణి పార్వతి నీవమ్మా, కడుపు నిండా పాలు తాగి నిద్దురపోవమ్మా. జో జో లాలీ జో జో లాలీ, చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. జో జో లాలీ జో జో లాలీ, చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. అసురులను సంహరించి అలసినావమ్మా, అఖిల జగమ్ముల కాపాడే జగన్మాతలాలి. అసురులను సంహరించి అలసినావమ్మా, అఖిల జగముల కాపాడే జగన్మాతలాలి. జో జో లాలీ జో జో లాలీ, చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. దయగల తల్లివి నీవమ్మా దాక్షాయణి లాలి, ఇద్దరి తనయుల ముద్దుల తల్లి శాంభవిలాలి. దయగల తల్లివి నీవమ్మా దాక్షాయణి లాలి, ఇద్దరి తనయుల ముద్దుల తల్లి శాంభవిలాలి. అమ్మల గన్నా అమ్మవు నీవు జగదాంబికా లాలి, లాలి పాడిన సుడతుల ఒడిలో పసిడి లాలి పసిపాపలాలి. అమ్మల గన్నా అమ్మవు నీవు జగదాంబికా లాలి, లాలి పాడిన సుడతుల ఒడిలో పసిడి లాలి పసిపాపలాలి.
జోజోలాలి జోజోలాలి చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి. జోజోలాలి జోజోలాలి చిరునవ్వుల చిన్నారికి శ్రీ శుభలాలి, శ్రీ శుభలాలి.